నమస్తే, welcome to D Y news.
ఏడుపాయల్లో మాఘ అమావాస్య రోజు పురస్కరించుకుని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పోలీసులు భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్లు మెదక్ సీఐ కేశవులు తెలిపారు. మెదక్ రూరల్ సీఐ కేశవులు మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలోని ఏడుపాయల వనదుర్గ అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ మాఘ అమావాస్య రోజు ఏడుపాయల్లో పుణ్యస్నానాలు ఆచరించడానికి భక్తులు వేల సంఖ్యలో రావటం జరుగుతుందని పేర్కొన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీస్ శాఖ పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు సిఐ కేశవులు తెలిపారు. సిఐ వెంట పాపన్నపేట ఎస్ఐ మరియు కొల్చారం ఎస్ఐ గౌస్ సిఐ వెంట ఉన్నారు.
నా పేరు B Keshav, inspector of police, Medak rural circle ఇన్స్పెక్టర్గా నిన్ననే నేను బాధ్యత తీసుకోవడం జరిగింది. తర్వాత మా ఎస్పీ శ్రీ బాల బాలస్వామి సార్ ఐపీఎస్ సార్ కూడా కలవడం జరిగింది. అడిషనల్ ఎస్పీ, డిఎస్పీ గారు. నిన్నంతా కొంచెం బిజీలో ఉండే. ఈరోజు పొద్దున్నే నేను ఇక్కడ అంటే మన ఏడుపాయల దగ్గర రేపు తొమ్మిదో తారీఖు నాడు బందోబస్తు ఉంది కదా మన టెంపుల్ సంబంధించి, ఆ ఏర్పాట్లు బాగా నేను ఉదయం రావడం జరిగింది.
బాగా బాగా.
ఇక్కడ ఉన్నటువంటి మొత్తం అన్ని సెక్టర్ వన్ టూ త్రీ అని చెప్పేసి మేము బందోబస్తు టీం ఒకటి రెడీ చేసుకున్నాం. దాని ప్రకారము టెంపుల్ ఇన్సైడ్ ఎంతమంది ఉండాలి అంటే దాదాపు ఇక్కడికి ఎనభై వేల నుంచి ఒక లక్ష మంది దాకా భక్తులు వివిధ జిల్లాల నుంచి, సరౌండింగ్ రాష్ట్రాల నుంచి కూడా వస్తారని చెప్పేసి వినికిడి. దాని దగ్గరగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి వచ్చిన వాళ్ళకి అందరికీ ఎటువంటి డిస్టర్బెన్స్ జరగకుండా వచ్చిన వాళ్ళు ప్రశాంతంగా స్నానాలు చేసుకొని అక్కడి నుంచి దర్శనం చేసుకొని దాని తర్వాత మళ్ళీ వాళ్ళు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోవడం కోసం అని చెప్పేసి మేము ఒక బందోబస్తు ఏర్పాట్లు మా ఎస్పీ సార్ ఆధ్వర్యంలో ఆయన ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ వాటిని ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇక్కడ. దానిలో భాగంగానే నేను ఉదయం నుంచి మొత్తం అక్కడ ఉన్నటువంటి సెక్టర్ వన్లో ఆ టెంపుల్ ప్రెమిసెస్, ఆ బయట స్నానాల ఘాటు అక్కడంతా కూడా తిరిగి చూడడం జరిగింది. దాని తర్వాత మన పార్కింగ్ ఏరియా, మన పార్కింగ్ ఏరియాలో మన టూ వీలర్స్ ఎక్కడ పార్కింగ్ చేయాలి, తర్వాత ఫోర్ వీలర్స్ ఎక్కడ పార్కింగ్ చేయాలని చెప్పేసి, ఎగ్జిట్ వెహికల్ ఎక్కడి నుంచి, ఎంట్రన్స్ ఎక్కడి నుంచి అని చెప్పేసి అవి కూడా మొత్తం ఫైండ్ అవుట్ చేసుకొని ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ ఫైండ్ అవుట్ చేసి అక్కడ ఒక జవాన్ ఉండాలన్నా, ఇద్దరు ఉండాలన్నా, ఎంతమంది ఉండాలి అని చెప్పేసి అట్లా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకున్నాం. దాని తర్వాత మన కుల్చారం లిమిట్స్లో కూడా బ్రిడ్జి వన్ టూ త్రీ అని చెప్పేసి అటు సైడ్ కూడా కొంతమంది వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ ఉన్నటువంటి ఏరియాలో కూడా బందోబస్తు ఏర్పాట్లు నుంచి తిరగడం జరిగింది. అయితే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కొంత ఈ ఘాట్లో కొంచెం లోతు ఉంది. ఫస్ట్ టెంపుల్ ముందు ఉన్నటువంటి వాటర్ గతంలో కూడా చాలామంది కొంతమంది చనిపోయారన్న సంగతి తెలిసింది. టెంపుల్ ఈవో గారు కూడా చెప్పాను నేను, అక్కడ కొద్దిగా గజ ఈతగాళ్ళని పెట్టేసి వాళ్ళు లోపల రాకుండా జాగ్రత్త పాటించమని చెప్పేసి. అదేవిధంగా ఒకటి పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ అక్కడ, అంటే ప్రతి నిత్యం వాళ్ళకు అవేర్నెస్ చేస్తున్నారు. లోతుంది, మీరు లోపలికి వెళ్ళొద్దు, మీరు జాగ్రత్తగా స్నానాలు చేసుకొని తొందరగా బయటకు వచ్చేయండి అని చెప్పేసి వాళ్ళకు ప్రతినిత్యం వాయిస్ ద్వారా జాగ్రత్త చెప్తుంటే కొద్దిగా అవేర్నెస్ అయ్యే అవకాశం ఉంది. అదొకటి. సైన్ బోర్డులు కూడా పెట్టాలి వాళ్ళకి. వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ అంటే ఇటు టెంపుల్ దారి ఇది, ఇటు పార్కింగ్ ఏరియా, ఇక్కడ స్నానాల ఘాట్ అని చెప్పి వాళ్ళకు ఈజీగా చూడంగానే వాళ్ళకు ఐడెంటిఫై అవుతారు ఎక్కడికి వెళ్ళాలా ఏంటని. అక్కడ ఇంకోటి మన చెక్ డ్యామ్ దగ్గర కూడా అక్కడ అబ్జర్వ్ చేశాను నేను, అక్కడ ఏదో ముసలు ఉన్నాయని కూడా చెప్పారు మా జవాన్ నాతో కూడా. అక్కడ కూడా సైన్ బోర్డులు ఏర్పాటు చేయమని చెప్పారు. ఎందుకంటే పొరపాటున ఆ పబ్లిక్ ఎవరైనా లోపల దిగినప్పుడు ఏదైనా సంఘటన జరిగే అవకాశం ఉంది కాబట్టి ముసలు ఉన్న జాగ్రత్త, నీళ్ళు దిగేటప్పుడు జాగ్రత్త ఉందని చెప్పేసి ప్రజలకు ఒక అవేర్నెస్ కలిగించి ఒక బోర్డు లాంటిది ఏర్పాటు చేసి సైన్ బోర్డు ఏర్పాటు చేస్తే వెళ్ళిన వాళ్ళు కూడా జాగ్రత్తగా వెళ్ళి స్నానాలు చేసుకొని అక్కడ మా బందోబస్తు ఉంటుంది మొత్తం, మా పోలీసు వాళ్ళు అందరినీ అక్కడ అరేంజ్ చేసి పెడతా ఉంటారు. ఫుడ్ పెట్రోలింగ్ ఉంటుంది, అందరూ అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు, అందరూ ప్రతి నిత్యం వాళ్ళని హెచ్చరిస్తూనే ఉంటారు. సైన్ బోర్డు కూడా హెల్ప్ అవుతా ఉంటారు. ఇంకోటి అక్కడ చుట్టూ ప్రెమిసెస్లో కూడా కొంచెం డర్టీగా ఉంది, అంటే పాత బట్టలు వేయడము, కొంచెం క్లీనింగ్ చేయమని చెప్పి మన ఏవో గారికి చెప్పడం జరిగింది. ఎందుకంటే లక్ష మంది పబ్లిక్ వస్తున్నప్పుడు వచ్చిన వాళ్ళు కొద్దిగా ఆరోగ్యాలు కూడా చూసుకోవాలి కదా. వచ్చిన వాళ్ళు దేవుని దర్శనానికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ ఆరోగ్యాలు కూడా ముఖ్యమే కాబట్టి ఆ చుట్టుపక్కల అంతా ఘాట్లన్నీ కూడా క్లీన్గా చేసి మంచిగా నీట్గా పెట్టామని కూడా చెప్పడం జరిగింది. ఇంకోటి వాటర్ పాయింట్స్ ఒకటి రెండు దగ్గర ఉన్నాయి, అంటే డ్రింకింగ్ వాటర్ సంబంధించి అవి కూడా కొన్ని ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. అంటే మన ఏవో గారు మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మొత్తం ఆ ఏరియా మొత్తం చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి రీసైకిల్ రీకలెక్ట్ చేసుకొని అంతా ఎక్కడెక్కడ ఏమేం చేయాలని చెప్పేసి రేపు వచ్చిన మెన్ అందరికీ బ్రీఫింగ్ ఉంటుంది. బ్రీఫింగ్ తర్వాత అందరినీ ఎక్కడెక్కడ ఏ పాయింట్లో పెట్టాలి అని చెప్పేసి వాళ్ళందరికీ చెప్పిన తర్వాత మేము మళ్ళీ అంతా తిరిగి చూసుకొని వచ్చే భక్తులకు ఎటువంటి డిస్టర్బెన్స్ జరగకుండా, ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు, వచ్చిన వాళ్ళందరూ కూడా దేవుని దర్శనానికి వచ్చి ప్రశాంతంగా వెళ్ళిపోవాలని ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా. అట్లా వాళ్ళకి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా స్నానాలు చేసుకొని దేవుని దర్శనం చేసుకొని తర్వాత వాళ్ళ కార్యక్రమాలను ముగించుకొని ఎంత ఎంత సంతోషంగా వచ్చారో అంత సంతోషంగా వాళ్ళు మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఇళ్ళకు వెళ్ళిపోయే విధంగా మేము మా పోలీస్ తరఫున.